చాలా మంది యాత్రికులు, సైనికులు చనిపోవడం కూడా జరిగింది. అలాగే అందులో 11 సంవత్సరాల ఒక అమ్మాయి కసబ్ పలానా ప్లేస్ ఉన్నాడని చెప్పి గుర్తించడానికి, మన సైనికులు చెప్పడానికి అమ్మాయి తాలూకు రెండు కాళ్ళు తుపాకీతో కాల్చడం జరిగింది. కానీ ఆ అమ్మాయి మరణాన్ని కూడా సాధ్యం చేయకుండా, నేను చనిపోయినా పర్వాలేదు, నా తోటి సైనికులను వీడు చంపాడు కాబట్టి వీడు తప్పకుండా చంపాలి, వీడు తప్పకుండా ఉరివేయాలని చెప్పేసి కోర్టులో ప్రత్యేకంగా సాక్ష్యం చెప్పి కసబ్ అనే ఉగ్రవాదిని ఉరిశిక్ష వేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు మన సముద్ర తీర ప్రాంతంలో జరుగుతున్నాయి కాబట్టి మన మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని ఈ యొక్క సమావేశం జరుగుతుంది. యాత్రకు వచ్చినటువంటి మన సైనిక సోదరులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ,
ముడి సంపద ఎవరు వచ్చినా సరే కాపలాగా అండగా ఉండాలి మత్స్యకారులు. మరి మత్స్యకారుల జీవన విధానం చాలా అధ్వానంగా ఉంది. మత్స్యకారుల జీవన విధానంలో మరి కోస్టల్తో చూసుకుంటే మరి పరిశ్రమలు వచ్చిన తర్వాత మత్స్య సంపద నాశనం అయిపోయింది సార్. అలాగే కోస్టల్లో ఉన్నటువంటి ఏరియా అంతా కూడా సముద్ర తీరం అంతా కూడా ముందుకు వచ్చి తీరం కోత గురవుతుంది సార్. మూడోది ఏదైతే ఉందో మరి ఇక్కడ ఈ తీరంలో ఉన్నటువంటి మత్స్యకారులకి కనీస భద్రత అనేది లేదు సార్. దానికి కూడా జట్టు నిర్మాణం చేయాలనే ఒక ఆలోచన ఉంది. మరి ఈ విధంగా
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. అయినా ఒక తీర ప్రాంతానికి రావడం మా అందరికీ చాలా గర్వంగా ఉంది. మాకు తెలుసు, మన డచ్ వచ్చినప్పుడు వాళ్ళది ఒక ఇంపార్టెంట్ పోర్ట్ ఇక్కడ ఉండేది. వాళ్ళు ఇక్కడ నుంచి వాళ్ళ ఎగుమతులు దిగుమతులు చేసేవాళ్ళు. దీంట్లో ఉన్నట్టు ఇక్కడ ఒక ఇంపార్టెంట్ లైట్ హౌస్ కూడా ఉంది, వెరీ హిస్టారికల్ ప్లేస్. ఇంత మన ఆంధ్రాలోకి వచ్చినప్పటి నుంచి చెప్తున్నాను, మా తెలుగు వాళ్ళ ఆతిథ్యం మీరు చాలా బాగా చూస్తారు అని. దానికి తగ్గట్టు మీరు అందరూ మాకు చాలా బాగా welcome చెప్పారు. So thank you. So ఇప్పుడు దీని మీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన ప్రెసిడెంట్ చెప్పినట్టు మన మత్స్యకారుల వాళ్ళతోటి కమ్యూనిటీ తోటి ఇంటరాక్షన్ కానీ, వాళ్ళతోటి మాట్లాడడము, వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడము, అంటే అవగాహన లాంటిది క్రియేట్ చేయడము.
తీస్తున్నాను, వచ్చిన వాడికి తీస్తున్నాను, చూస్తా వస్తాను. అలాగే సార్.
అండ్ చాలామంది వెటరన్స్ ఉంటారు, రిటైర్ అయిన వాళ్ళు, వాళ్ళకి మన ఫిట్నెస్, ఫిజికల్ ఫిట్నెస్ ఎంత ఇంపార్టెంటో అది చెప్పడము. అండ్ మన పర్టికులర్లీ మన ప్రత్యేకంగా మన తీర ప్రాంతంలో, గ్రామీణ ప్రాంతంలో చాలామంది ఆడపిల్లలు చాలామంది చదువు అందడం లేదు, చాలామంది పెళ్ళిళ్ళు చైల్డ్ మ్యారేజెస్ అవుతున్నాయి. సో దీనికి చాలా గర్వంగా ఉంది, ఎందుకంటే మా టీంలో 8 మంది ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళు మాతోటి సమానంగా సైకిల్ తొక్కుతూ ఈ మెసేజ్ని అందరికీ అన్ని ప్రతి ఊరిలో పంచుతూ మేము వెళ్తున్నాము. ఇది CISF గురించి చెప్పినట్టు చాలా బాగా చెప్పారు ఇక్కడ పెద్దలు. CISF ఏంటంటే సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్, దేశంలో ఉన్న చాలా చాలా ఇంపార్టెంట్ ఎకనామికల్లీ, పొలిటికల్లీ, రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ చాలా ముఖ్యమైన ప్లేస్లకి CISF security provide చేస్తుంది. ఇది మాకు చాలా గర్వంగా చెప్పగలుగుతాం. మేము రీసెంట్గా కిందటి సంవత్సరం మేము పార్లమెంట్ కూడా సెక్యూరిటీ ప్రొవైడ్ స్టార్ట్ చేసినాం. సో ఇక్కడ విశాఖపట్నం పోర్ట్ కానీ, పారాదీప్ పోర్ట్ కానీ, చెన్నై పోర్ట్ కానీ చాలా పోర్ట్లలో CISF వాళ్ళ విధులు నిర్వహిస్తున్నారు. అండ్ ఇప్పుడు ఏంటంటే మనందరికి తెలుసు తీర ప్రాంతం చాలా చాలా డెలికేటెడ్. ఎందుకంటే తీర ప్రాంతంలో మనం ఫెన్సింగ్ వేయలేము. మన భూమి మీద వేస్తున్నట్టు ఇండియా పాకిస్తాన్ బార్డర్లో వేస్తున్నట్టు మన ఫెన్సింగ్ ఇక్కడ వేయలేము. ఇక్కడ ఆల్రెడీ మెరైన్ పోలీస్ కానీ, స్టేట్ పోలీస్ కానీ, కోస్టల్ సెక్యూరిటీ వాళ్ళు కానీ, కోస్ట్ గార్డ్ కానీ వీళ్ళందరూ సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. కానీ ఎవరైతే వేటకి వెళ్తారో మన మత్స్యకారులు, వాళ్ళే మన ఫస్ట్, వాళ్ళే మన సెక్యూరిటీ ఫోర్సెస్కి కళ్ళు చెవులు వాళ్ళే. ఎందుకంటే వాళ్ళు మనం అబ్జర్వ్ చేయలేని చాలా విషయాలు వాళ్ళు అబ్జర్వ్ చేసి మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అదే మా డీజీ సార్ మెసేజ్ కూడా అదే ఏంటంటే, ఈ మెసేజ్ తీసుకొని వెళ్ళి అవేర్నెస్ క్రియేట్ చేసి, అవగాహన క్రియేట్ చేసి నేషనల్ సెక్యూరిటీ గురించి మనం ఎలా అయితే మన దీన్ని కాంట్రిబ్యూషన్ చేస్తూ ఉండాలి, దానికోసం ఆ మెసేజ్ తీసుకుంటూనే మేము వచ్చాం. కన్యాకుమారి వెళ్తాం సైకిల్ మీద, అందుకని మీరు అందరూ కూడా వచ్చారు. సో మమ్మల్ని ఇంత మంచిగా భీమిలి ప్రజల ఐక్యత, భీమిలి ప్రజల ఐక్యత.
Thank you.
Thank you sir, thank you, thank you.